Repe చివరి మార్గశిర guruvaram, అలానే kalabairava astami కూడా. రేపు కేవలం కుక్కకి ఇది ఒక్కటి పెట్టడం వల్ల మీ కష్టాలన్నీ తీరిపోతాయి. కాలభైరవుణ్ణి రేపు పూజించటం వల్ల శని బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, ఎంతటి దౌర్భాగ్యమైన జీవితాన్ని గడుపుతున్న వారైనా రేపు kalabairava astami రోజు స్వామివారిని పూజించటం, కుక్కకి ఇది తినిపించటం చేస్తే గనక మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. ఎందుకంటే kalabairava అష్టానికి ఎంతో మంచి ప్రత్యేకత ఉంది. శాస్త్ర పురాణాల ప్రకారం చూసుకుంటే kalabairava అష్టానికి చాలా మంచి ప్రత్యేకత ఉంది. ఎంతటి కష్టాన్ని అయినా, ఎంతటి పేదరికాన్ని అయినా దూరం చేయగల శక్తి ఈ kalabairava అష్టానికి ఉంటుంది. రేపు kalabairava అష్టంతో పాటు మార్గశిర మాసంలో చిట్ట చివరి guruvaram, ఇక ఈ రెండూ కలిసి రావటం చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రేపు kalabairava astami రోజున కాలభైరవుణ్ణి పూజించిన, కుక్కకి ఇది ఒక్కటి పెట్టిన, kukka అంటే సాక్షాత్తు కాలభైరవుని వాహనం కాబట్టి ఆ స్వామివారి వాహనమైనటువంటి కుక్కకి ఇది పెట్టటం వల్ల స్వామివారి యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. కటిక దరిద్రం కూడా తొలగిపోతుంది. అంతేకాదు, కాలభైరవుని అష్టకాలు రేపు ఎవరు చదువుతారో అలాంటి వారికి కనక వర్షం కురుస్తుంది. అంతేకాదు, రేపు కాలభైరవుణ్ణి పూజించటం వల్ల ఇతర భైరవుల యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. అయితే కాలభైరవుళ్ళు ఎనిమిది రకాల కాలభైరవుళ్ళు ఉంటాయి అని అంటున్నారు పురాణ శాస్త్రాలు. అయితే దుష్ట గ్రహ బాధల నుండి విముక్తి కూడా కలుగుతుంది. అంతేకాదు, చెడు శక్తుల నుండి విముక్తి కలుగుతుంది. శక్తివంతుడు, రక్షదక్షుడు ఈ కాలభైరవుడు. అంతేకాదు, కాలభైరవుణ్ణి రేపు భక్తి శ్రద్ధలతో పూజిస్తే విద్య, ఉద్యోగ లేదా వివాహంలో ఉన్న ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కాల స్వరూపం తెలిసినవాడు కాలంలాగే తిరుగుతుంటే తిరుగుతుండేవాడు. కాలస్వరూపం తెలిసినవాడు కాలంలాగే తిరుగు తిరుగులేనివాడు, ఎంత వ్యాయమైనా తిరిగిపోనివాడు, శాశ్వతుడు, నిత్యుడు కాలభైరవుడు. భక్తి శ్రద్ధతో కొలిచేవారు ఓం కాల ఓం కాలాకాలాయ విద్మేష్ విద్మేహే కాలతీతాయ ధీమహే తన్నో kalabairava ప్రచోదయత్ అని ప్రార్థిస్తారు. ఇలా ప్రార్థించడం వల్ల గ్రహ బాధల నుండి విముక్తి కలుగుతుంది. అదృష్ట జీవితాన్ని, సంకల్ప సిద్ధిని పొందడం భైరవ ఉపాసనతో సాధ్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. కాలభైరవుణ్ణి కాశీక్షేత్ర పాలకుడిగా కీర్తిస్తారు. ఏది సాధించాలన్నా ముందుగా ఆయన అనుమతి తీసుకోవాలి అని కాశీక్షేత్రం మహిమ చెబుతోంది. సాక్షాత్తు శివుడే కాలభైరవుడే సంచరించాడని శాస్త్రాలు చెబుతున్నాయి.
హోమ కార్యక్రమాలలో అష్టభైరవులకు ఆహుతులు వేసిన తరువాతే ప్రధాన హోమం చేస్తారు. భక్తులకు అనుగ్రహాన్ని, అతీంద్రమైన శక్తులను ఆయన ప్రసాదిస్తారు. దేవాలయంలో ఆయనకు గారెలతో మాల వేస్తారు. కొబ్బరి బెల్లం నైవేద్యంగా పెడతారు. ఈశ్వరుడు ఆయుష్ని ప్రసాదిస్తాడు. ఆయనకు పరమయుడు అయిన కాలభైరవుణ్ణి ఆరాధిస్తే ఆయుష్ పెరుగుతుంది అని ప్రతీతి. కాలభైరవుని క్షేత్రపాలక అని కూడా అంటారు. క్షేత్రపాలకుడంటే ఆలయాన్ని రక్షించే కాపలాదారులు అని అర్థం. అంతేకాదు, రాష్ట్రంలో మన దేశంలోనే కాక విదేశాలలోనూ kalabairava స్వామిని దేవాలయాలు చాలానే ఉన్నాయి. అయితే ఈ kalabairava astami రోజున ఎవరైతే కుక్కకు ఇది తినిపిస్తారో మీ యొక్క kastalu అన్నీ తీరిపోయినట్లే. కుక్కకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రకృతిలో జరిగే కొన్ని వైపరీత్యాలను ముందుగానే మానవులకి ఏదో ఒక రూపంలో తెలియజేస్తూనే ఉంటుంది. అంతేకాదు, కుక్కకి విశ్వాసం చాలా ఎక్కువ అంటూ ఉంటారు. అదేవిధంగా వీధిలో కానీ లేదా ఇంటి ముందు కానీ kukka పదే పదే ఏడవటం కానీ అరవటం కానీ చేస్తూ ఉంటే ఆ ఇంట్లో కానీ ఆ వీధిలో కానీ ఏదో ఒక కీడు జరుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. kukka ఇంటి ముందు అరవటం, ఇసుకలో కానీ నీటిలో కానీ తేలి మళ్ళీ పైకి లేచి తల మొత్తం ఊపడం, ఇలాంటి కొన్ని సూచనలను ప్రకృతి పరంగా ముందుగానే పసిగడుతుంది kukka. అయితే కుక్కకి చాలా ప్రాముఖ్యత ఉంది. పూర్వకాలం నుండి కూడా ఇలాంటి కొన్ని సూచనలను ముందుగానే అందిస్తుంది kukka. అయితే ఈ kukka కాలభైరవుని వాహనం కాబట్టి కుక్కకి రేపు కేవలం ఇదొకటి పెడితే ఇక మీ కష్టాలన్నీ తీరిపోతాయి. సాక్షాత్తు కాలభైరవుని అనుగ్రహానికి పాత్రులు అవుతారు. భరించలేని kastalu ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నా కేవలం కుక్కకి ఇది ఒక్కటి pettandi. అయితే రేపు kalabairava astami, దానితో పాటు మార్గశిర మాసంలో చిట్ట చివరి guruvaram కూడా. అయితే మీ పెంపుడు కుక్కకి మాత్రం ఇది పెట్టకండి. ఇక బయట వీధి కుక్కలు ఉంటాయి కదా, వాటికి మాత్రమే pettandi. అయితే కాలభైరవునికి మినుములు అంటే చాలా ఇష్టం. మినుములు నానబెట్టి కుక్కకి పెట్టడం కానీ, మినప్పప్పుతో రొట్టెను తయారు చేసి ఆ మినప్పప్పు రొట్టెను కుక్కకు పెట్టటం కానీ, లేదా మినప్పప్పుతో తయారు చేసిన ఇడ్లీలు, వడలు, దోశలు వంటివి కానీ కుక్కకి పెట్టాలి. ఇలా రేపు కాలభైరవాష్టమి రోజు కుక్కకి ఇది పెడితే ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ ఒక్కరోజు ఏ రోజు పెట్టినా పెట్టకపోయినా రేపు ఒక్కరోజు మాత్రం మినపపిండితో తయారు చేసిన పదార్థాలను కుక్కకి pettandi. eka dabbu అనేది vasthundi. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అష్ట కష్టాల నుండి బయటపడతారు. కాలభైరవుని అనుగ్రహానికి పాత్రులు అవుతారు. సంపాదించే ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. మీ ఆయుష్ కూడా పెరుగుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. కాలభైరవాష్టమికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఏమీ చేయకపోయినా సరే కుక్కకి ఇది పెట్టడం కాలభై కాలభైరవుని యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. ఖచ్చితంగా మినపపిండితో చేసిన పదార్థాలను పెట్టవచ్చు. లేదా పెరుగు అన్నాన్ని కలిపి పెట్టినా మంచిదే. లేకపోతే పాలు అన్నం కలిపి కుక్కకి పెట్టినా మంచిదే. కానీ వీధి కుక్కలకి మాత్రమే pettandi. అప్పుడే మీరు కోరుకున్న ఫలితం, అలానే మీ kastalu దూరమైపోతాయి. ఇక మీ జీవితంలో డబ్బుకి లోటు అనే మాటే రాదు. రేపు చాలా అద్భుత విశేషమైనటువంటి రోజు. కాలభైరవుని అష్టంతో పాటు మార్గశిర మాసంలో చిట్ట చివరి guruvaram. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని కుక్కకి మినపప్పుతో కానీ మినప్పిండితో కానీ తయారు చేసిన పదార్థాలను తినిపించండి. లేదా పాలు పెరుగుతో కలిపిన అన్నాన్ని తినిపించండి. ఇక కుక్కకి దగ్గరలోకి వెళ్ళి పెట్టకండి. కాస్త దూరం నుండే ఆహారాన్ని పెట్టి రండి. దానితో పాటు ఒక ఇంకొక వేరొక బౌల్లో నీటిని కూడా పోయండి. అప్పుడే మీకు పుణ్యఫలితం అధికంగా మంచి స్థాయిలో ఉంటుంది. ఆహారంతో పాటు నీరుని పెట్టినప్పుడే సంపూర్ణంగా ఫలితం అనేది ఫలిస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.